సమాజ స్థాపనకి డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ ఎంతగానో కృషి చేశారని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు పేర్కొన్నారు. ఆయన కృషి వల్లే సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకి సమాన హక్కులు కలిగాయని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా పెద్దపల్లి పట్టణంలోని బస్టాండ్ సమీపంలోని ఆయన విగ్రహానికి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భారతదేశానికి స్వతంత్రం వచ్చాక రాజ్యాంగ నిర్మాణం చేసి దేశంలోని ప్రతి పేద ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందే విధంగా రాజ్యాంగ నిర్మాణం చేసిన మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ అని పేర్కొన్నారు. అలాంటి మహనీయుని జయంతిని జరుపుకోవడం గర్వకారణంగా ఉందని పేర్కొన్నారు. అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాణం వల్లే పేదలకి అన్ని రంగాల్లో రిజర్వేషన్లు నేటికి అమలు జరుగుతున్నాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ ఉత్సవ కమిటీ సభ్యులతో పాటు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అంబేద్కర్ ఉత్సవ కమిటీ సభ్యులు అందరికి కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు అంబేద్కర్ గారి 133వ జయంతి జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మరి 75 సంవత్సరాల కింద స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆనాడు మేధావులంతా కూర్చొని దేశంలో మరి భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేయాలి, భారత రాజ్యాంగాన్ని చేయాలన్నప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆ బాధ్యతను అప్పచెప్పడం, మరి వారు ఒక గొప్ప ఆలోచనతోని ఒక దూరదృష్టితోని ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సమాజానికి న్యాయం జరిగే విధంగా మరి ఆనాడు రాజ్యాంగ నిర్మాణం చేసి మరి అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ దేశంలో పేదలకు సంక్షేమ కార్యక్రమాలు అందే విషయాలు కానీ, పేదలకు రిజర్వేషన్లు అందే విషయాలు కానీ మరి అనేక విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు. ఇవాళ వారు తీసుకున్న నిర్ణయంతోనే ఇవాళ రాజ్యాంగం ద్వారా తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. రేపు రాబోయే రోజుల్లో కూడా అంబేద్కర్ గారి స్ఫూర్తితోని తప్పకుండా మనందరం కూడా కంకణబద్ధులమై ఉండి ముందుకు మనందరం కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ మరి మరోసారి డాక్టర్ అంబేద్కర్ గారికి.